సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో ఏర్పాటు చేయనున్న ఇండస్ట్రియల్ పార్కులో పరిశ్రమల స్థాపనకు ఉత్సాహవంతులైన పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. మంగళవారం సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో టీజీఐఐసీ అధికారులు, పారిశ్రామికవేత్తలు, సంబంధిత శాఖల జిల్లా అధికారులతో మంత్రి సమావేశం నిర్వహించారు. హుస్నాబాద్ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే నిరుద్యోగ సమస్యలు తగ్గుతుందన్నారు. 80 ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయబోతున్నామని మంత్రి వెల్లడించారు.
ఎంఎస్ఎంఈ పాలసీ కింద లేటెస్ట్ ట్రెండ్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన యూనిట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర క్యాటిల్ ఫీడ్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే కోళ్ల దానాలకు సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా దగ్గర పట్టు కూడా టసర్ కూడా అక్కడ ప్రొడక్షన్ అవుతా ఉంది, దానికి సంబంధించి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ మీరు ఎక్కడైనా చర్చ వచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలి అనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టయితే ఆ ఇండస్ట్రియల్ అధికారులు కూడా నేను కోరుతా ఉన్నా, ఎవరైతే యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళని కొంత మోటివేట్ చేసే విధంగా చేయండి.